Hi friends, welcome back to Csr Truck Vlogs. మన బండి వచ్చేసి కేఆర్పేటకి అయితే లోడ్ అయిందనమాట. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి అమావాస్య. యాక్చువల్గా వచ్చేసి ప్రతి ఒక్క అమావాస్యకు మన బండి అనేది పూజ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదైనా దిష్టి అటువంటిది ఏమున్నా కానీ వెళ్ళిపోద్ది, మనకు ప్రశాంతంగా జర్నీ అయితే సాగుద్ది అనమాట. ఈరోజు అమావాస్య, మార్నింగ్ లేచి స్నానం చేసి అనమాట. ఫ్రెష్గా స్నానం చేసి మన లోడింగ్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఒక 40 కిలోమీటర్స్ వచ్చానమాట. ఇందాకే టెంకాయ, మనకు కావాల్సిన కర్పూరం, పూజ సామాన్లు అయితే తీసుకున్నాను. ఇంకా దండ అయితే ఏం తీసుకోలేదన్నమాట. ప్రస్తుతానికి ఏదో ఒకటి అయితే తీసేసుకోవాలి. ప్రతి ఒక్క అమావాస్యకు మనమైతే ఖచ్చితంగా పూజ అయితే చేసుకోవాలన్నమాట ఇలా బండిని. సో గైస్ చూస్తున్నారు కదా, టెంకాయ, ఉతికడ్డి, ఆకు ఒక్క, కర్పూరము ఇదనమాట తీసుకున్నాను. బండి ఒకసారి నీట్గా అయితే కడిగేసిన అనమాట. మొత్తం క్యాబిన్ అయితే కడిగాను నీట్గా, లోపల బయట అంత షేప్ అంతా కడిగాను. మళ్ళీ వర్షం పడుతుంది చూడండి లైట్గా. ఇంకా పూజ చేసేసుకొని ప్రశాంతంగా బయలుదేరిపోదాం. సో గైస్ టెంకాయ అయితే కొట్టేసినాం అనమాట. టెంకాయ కొట్టేసినాము, ఇంకా మనం బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. ఇక్కడ ఒక హోటల్ అయితే ఉంది, ఏదన్నా వెళ్ళి తిందాము. తినకుంటే ఇంకా అంతే అస్సాం అయిపోయేలాగా ఉన్నా. అసలు మార్నింగ్ టిఫిన్ లేదనమాట ఈరోజు. మొత్తం లెక్క గిక్క రాసుకొని మనం అక్కడ నుంచి డీజిల్ పట్టుకొని బయలుదేరే పాటికి ఎంత లేదన్నా 12:30 అయిపోయింది. ఆ రోడ్లో ఏం దొరకల. ఇక్కడ ఏదో మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, వెళ్ళేసి తిందాం మనం ఫస్ట్. సో గాయస్ పార్సల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. చూడండి, మనం ముందుకు వెళ్ళేసి సైడ్ ఆపుకొని అయితే తిందాము. అక్కడ ప్లేస్ లేదనమాట తినడానికి. మన బెంజుగాడు అయితే ఇక్కడ ఉన్నాడు. ఓ తినేసి ఆరాంగా అయితే బయలుదేరిపోదాం. చాలా లేట్ అయిపోయింది అసలు. ఎంత లేట్ అంటే మొత్తం వేస్ట్ టైం. సో గైస్ మనం పార్సల్ అయితే తెచ్చుకున్నాం కదా, బండిలో అయితే తినేద్దాం అనమాట. అక్కడ తినడం కంటే బండిలో తింటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా తినొచ్చు. కత్తితో కోసేద్దాం. ఏమైనా కానీ బండిలో వండుకుంటేనే బాగుంటుంది. ఈరోజు టైం లేకపోయింది మనకు, లేదంటే ఎంతసేపు గట్టిగా కొడితే 15 నిమిషాలు అంతే. ఏ కర్రీ అయినా 15 నిమిషాలు వండుకోవచ్చు. ఇదన్నమాట చూడండి చికెన్ ఫ్రైడ్ రైస్ ఇట్లయితే పెట్టాడు బాబాయ్. 90 రూపీస్ అయితే తీసుకున్నాడు. కానీ దీని టేస్ట్ ఎలా ఉంటుందో మనకు చూద్దాం ఇప్పుడు. టేస్ట్ బాగానే ఉంటుంది, కలిపోతుంది ఫుల్గా. తినేసి ఇక్కడ నుంచి ఇంకా నిదానంగా బయలుదేరుదాం, ఎక్కడి వరకు వీలైతే అక్కడి వరకు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. సో గైస్, ఘాట్ సెక్షన్ టైప్లో అయితే తగిలిందనమాట మనకు. థర్డ్ గేర్లో ఎక్కుతుంది బండి. చూడండి రైట్కు ఎలా ఉందో లొకేషన్, చాలా బాగుంది. ఈ అప్పులో తలనొప్పి అనమాట, నిదానంగా ఎక్కుతూ వెళ్తూ ఉండాలి. ఈ అప్పు దాటిందంటే మళ్ళీ బీభత్సమైన డౌన్ ఉంటుంది మనకు, ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి రైట్ సైడ్లో ఎంత పెద్ద లోయ ఉన్నట్టుందో అసలు, చాలా బాగుంది రోడ్డు. ముదిగుబ్బ రోడ్డు అనమాట ఇది. స్ట్రైట్ వెళ్తే మనకు ఘాట్ అయితే తగులుతుంది, బీభత్సమైన ఘాట్ అది. అంటే పెద్ద ఘాట్ అయితే ఏం కాదు, కానీ టర్నింగ్ పాము మెలికలు అన్నీ. ఆ ఘాట్ దాటితే ఇంకా మనకు అంతా ప్లెయిన్ రోడ్డే అనమాట, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పటి వరకు నేను వచ్చేసి 70 కిలోమీటర్లు వచ్చా, ఇంకా మనకు 330 కిలోమీటర్లు ఎంతో సంథింగ్ బ్యాలెన్స్ ఉంది. ఇంకా చూద్దాం, ఎప్పటికల్లా వీలైతే అప్పుడు దగ్గరికి వెళ్ళిపోదాం, టెన్షన్ ఏం లేదు, నిదానంగా వెళ్ళిపోతూ ఉండటమే. సో గాయస్, వర్షం చూడండి ఎలా పడుతుందో, పిచ్చి కొట్టుడు కొడుతుంది అనమాట వర్షం. ఒక 1 అవర్ అయితే ఇక్కడ ఆపి సైడ్ అయితే పడుకున్నాను అంతే. లేదు చూస్తే వర్షం అసలు చూడండి, మామూలుగా వర్షం పడట్లా, దంచి దంచి కొట్టుడు కొడుతుంది. వర్షంలోనే మనం అయితే బయలుదేరిపోయినాం అనమాట. టైర్లు హీట్ కావు, టైర్లు కూల్ అయితే అలాగే బండి కూడా కూల్ అయిద్ది, వెళ్ళిపోవచ్చు అనేసి బయలుదేరిపోయాను. ఈ వర్షంలో నిదానంగా బయలుదేరిపోదాం మనం. గుడ్ మార్నింగ్ గురు అందరికీ. మనం మార్నింగ్ మార్నింగే చూడండి వెదరు ఎంత కూల్గా ఉందో, చాలా కూల్గా ఉంది వెదరు. ఇంకా మన అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసి జస్ట్ ఒక 25 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. వాళ్ళకేమో నేను 6 గంటలకల్లా బండి వస్తుందని చెప్పాను, కానీ ఇక్కడే 6 అయిపోయింది. ఇంకా మనకు ఒక 1 అవర్ అయితే ఈజీగా పట్టుద్ది. కొంచెం మెరకలు అయితే ఉంటాయన్నమాట అప్పులు డౌన్లు. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి కేఆర్పేట్. చూడండి, కేఆర్పేట్ 30 కిలోమీటర్లు, జలాసూర్ 215. ఇంకా కేఆర్పేట్కి వెళ్ళేసి అన్లోడ్ చేపించేసుకొని మళ్ళీ మనం చూసుకోవాలి లోడింగ్ ఉందా లేదా అనేసి. మంగళూరులో అయితే వర్షాలు, లోడింగ్ ఏం చాలా డల్గా ఉందంట. ఇక్కడ నుంచి మనం మైసూర్కి వెళ్తే మైసూర్లో కూడా పెద్దగా లోడింగ్ అయితే చూడాలి, మరి సర్చింగ్ చేయాలి, చూద్దాం లోడింగ్ ఎట్లయితుంది ఏమనేసి. ఫస్ట్ అన్లోడ్ అయిపోవాలి. గంగా సముద్రం అనమాట ఊరిది, గంగా సముద్రంలో ఉన్నాం. చూద్దాం, మ్యాక్సిమం వచ్చేసి ఇంకొక 1 అవర్ అయితే పట్టిద్ది. మొత్తం అన్ని మెరకలు అయితే ఉంటాయి.
ఈ 30 కిలోమీటర్లంతా. ఇంకా అక్కడికి వెళ్ళిపోతే మనకు గోడౌన్ ఏమో మరి, అది క్రాసింగ్ కొడతారో లేదంటే గోడౌన్లో దింపుకుంటారో, ఈరోజు అలా అన్లోడ్ అయిద్దో లేదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం ఎత్తుకొచ్చిన సిమెంట్ వచ్చేసి ఇది అల్ట్రాటెక్ అయితే ఎత్తుకొని వచ్చాము మనం. రెగ్యులర్ జువార్ అయితే కాదనమాట ఇది. అందుకని చూడాలి మరి ఇది అన్లోడింగ్ ఎట్లుంటుంది ఏమనేసి. ఫాస్ట్గా ఉంటే పర్లేదు, లేదంటే ఒకరోజు పడుకోవడమే అయిద్దేమో, చూద్దాం మరి. మ్యాక్సిమం అయితే అన్లోడ్ అయిపోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 6 కల్లా వచ్చేయమ్మా అన్నాడు, చూస్తే ఇక్కడే 6 అయిపోయింది మనకు. చూద్దాం అన్లోడ్ అయిద్దా కాదా అనేసి. సో గైస్ చూడండి, అడవిలోకి అయితే వచ్చేసినట్టున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మనకు 18 కిలోమీటర్లు ఉంది. ఇప్పటి వరకు మొత్తం అప్పు, ఇప్పుడు మొత్తం డౌన్ అయితే ఉంది. చూడండి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా. మొత్తం అన్ని చెట్లు చూడండి, మొత్తం అన్ని చెట్లే. జామాయిల్ కర్ర అనుకుంటుంది, జామాయిల్ కర్ర. వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతే. ఇప్పుడే ఫోన్ చేసి సావదెంగుతున్నారు, చూడాలి మరి. ఫోన్ చేసి సావదెంగడం కాదు, అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేయాలి కదా. అన్లోడ్ చేయకుంటే సావదెంగ ఎలా అని చెప్పండి. చిన్న రోడ్డు, గోతులు గోతులు ఉంది, చిన్న చిన్న గోతులు. కొద్దిగా ముందుకెళ్తే మనకు లెఫ్ట్కి అయితే డైవర్షన్ వస్తుంది, అప్పుడు నుంచి చిన్న బాగుంటుందని ఆశిద్దాం రోడ్డు. కొద్దిగా ముందుకు వస్తేనే లెఫ్ట్కి డైవర్షన్ ఉండింది. రోడ్డు అయితే చూడండి చాలా బాగుంది, చాలా సూపర్గా ఉందన్నమాట. అసలు ఇట్లుంటే రోడ్డు ఎంతసేపు జర్నీ చేసినా కానీ చేసినట్టు ఉండదు. ఈ ఘాట్ రోడ్లలో అప్ అండ్ డౌన్లలో మైలేజ్ అసలు రాదు బండి, చాలా ఘోరంగా ఇస్తుంది అసలు. అసలు ఎంత ఘోరం అంటే ఇప్పటి వరకు 402 కిలోమీటర్లు వచ్చాయి కదా, మైలేజ్ చూడండి 2.1, అంత ఘోరంగా ఇస్తుంది అనమాట. మళ్ళీ ప్లేన్ రోడ్లలో ఈ బండి ఇచ్చేంత మైలేజ్ ఏ బండి ఇవ్వదు, దాన్ని నేను 100కి 100% రాసిస్తా. ఏమంటే ఈ సర్వీసులలో కొంచెం మారితే చాలా బాగుంటుందని నా ఫీలింగే తప్ప బెంజ్ని తక్కువ చేసి చూడాలని నా ఉద్దేశం కాదు. చాలా బాగుంటుంది కంఫర్ట్ కానీ ఫీచర్స్ కానీ. మనకు అసలు ఎంత ఫీచర్స్ ఇచ్చి ఎంత ఇచ్చినా కానీ మనకు సర్వీస్ అనేది కరెక్ట్ ఇవ్వకోకుంటే అది ఎంత పెద్ద తోపు బండి అయినా కానీ వరస్టే కదా మనకు, చెప్పండి. కొత్త బండికి సర్వీస్ సపోర్ట్ లేకోకుంటే అసలు అది వరస్టే అని చెప్పొచ్చు బండి తీసుకుని కూడా. చూడండి ఇది 3 లేన్ రోడ్డు ఉన్నట్టుంది, లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డు, అక్కడి నుంచి వచ్చేటప్పుడు సర్వీస్ రోడ్డు మాదిరి వేశారు. రోడ్డు అయితే చూడండి మామూలుగా లేదు, అసలు పిచ్చి కుక్క పరిగెత్తినట్టు పరిగెత్తది బండి.
చూడండి, 100 పరిగెత్తుంది బండి. 100 పరిగెత్తినా కానీ బ్రేకింగ్ ఎబిలిటీ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కంట్రోలింగ్ మామూలుగా ఉండదు. అదే నాకు వేరే బండి అయితే కంఫర్టబుల్ వచ్చేది కాదు, కాన్ఫిడెన్స్ వచ్చేది కాదు. చూడండి, అసలు ఎంత ఫ్రీగా ఉంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. స్టీరింగ్ కానీ బండి హ్యాండ్లింగ్ కానీ చాలా బాగుంటుంది. ఈ సర్వీస్ పరంగా కొంచెం మారితే I'm fully happy, చాలు, ఇంకేం వద్దు. సర్వీస్ వాళ్ళు కొంచెం బండ్లను రిసీవ్ చేసుకునే విధానము ఇవన్నీ మారితే చాలా బాగుండేది బండి. అదైతే మార్చుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం, మార్చుకోవడం మార్చుకోకపోవడం వాళ్ళ ఇష్టం, మన దురదృష్టం.